Hi, hello, welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు. మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనబడుతుంది కదా. సో ఇప్పటి వరకు మనము 14 డోసులు అయితే స్ప్రే చేసాము. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు మొదట వచ్చేసి ఏంటంటే మనకు ఫ్లవరింగ్ బాగా వస్తుంది, కానీ అంటే మనకు పెద్ద పెద్ద మందులు స్ప్రే చేస్తున్నాము, మంచి ఫ్లవరింగ్ వస్తుంది, కానీ ఆ ఫ్లవరింగ్ అనేది మన కాపుగా సెట్ అవ్వట్లేదు. పూత అనేది పండు పీతగా రాలిపోవడం అయితే జరుగుతూ ఉంది. కాపు అనేది సెట్ అవ్వట్లేదు. సో దానికి ఎటువంటి పరిష్కారం ఉంది అది మాట్లాడుకుందాము. రెండోది వచ్చేసి ఏంటంటే మనకు ఈ సమయంలో ఏంటంటే మనకు పైముడత సమస్య, వైరస్ సమస్య అధికంగా వస్తుందని చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. సో దానికి ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలి అనేది మాట్లాడుకుందాము. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మనకి ఏంటంటే ఇప్పుడు పండు పూత రాలడానికి ప్రధానంగా వచ్చేసిందంటే మనకు ఫంగల్ డిసీజ్, మనకు తెగుల సమస్య ఉంటుంది, అదేవిధంగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటుంది. సో ఈ రెండింటికి మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, సో వచ్చిన కాపు వచ్చినట్లుగా తుక్కోవాలంటే మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేది మన వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. ఇంకోటి వచ్చేసి మనకు తెగుళ్ళ మందులు చాలా రకాలు ఉన్నాయి. సో మనకు కొమ్మకుళ్ళు, కొమ్మెండు తెగులు, అదేవిధంగా మనకు కాయమచ్చ తెగులు. ప్రధానంగా ఇప్పుడు కాపు సెట్ చేసుకునే టైం కాబట్టి తప్పకుండా ఈ ఫంగిసైడ్ అయితే ఇవ్వాల్సిందేనండి. సో జాగ్రత్తగా వినండి. మనకు కాయమచ్చ సమస్య అయితే అధికంగా రావడం అయితే జరుగుతుంది. సో వింటర్ సీజన్ కాబట్టి ఈ సీజన్లో మనకు ఎక్కువగా అది తాళయ్యే అవకాశం ఉంది కాబట్టి మనము కాయల్ని మంచి క్వాలిటీగా, మంచి సైజులో, మంచి క్వాలిటీతో మనకు వచ్చిన ఆ కాపు ఏదైతే ఉందో దాన్ని మంచి మేలైన రకంగా మనము మార్చుకోవడానికి ఎటువంటి తెగుళ్ళ సమస్యలు లేకుండా మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో ఇప్పటివరకు మనం మంచి మంచి మందులు స్ప్రే చేసి మంచి కాపు నిలబెట్టిన తర్వాత ఆ కాయలు వచ్చిన కాయలు తాలుగా మారితే మనకు దిగుబడి అనేది గణనీయంగా తగ్గుతుంది. మనం పెట్టిన పెట్టుబడికి దిగుబడి అనేది చాలా తగ్గుతుంది. కాబట్టి తప్పకుండా మనకు ఆ తెగుళ్ళ సమస్య రాకుండా, కాయమచ్చ సమస్య రాకుండా మనం ఎటువంటి ఆ తెగుళ్ళ మందులు స్ప్రే చేసుకోవాలని కూడా వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి తోటి రైతు మిత్రులు కూడా ఈ వీడియో అనేది వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్క రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనం ప్రధానంగా వచ్చేసి ఇప్పుడు దాదాపు మనము 14 డోసులు అయితే స్ప్రే చేసాము. 14 డోసుల వరకు డోస్ బై డోస్ ఏమేమి స్ప్రే చేస్తున్నాము, ఎటువంటి కాంబినేషన్ ఎంచుకుంటున్నాము, సో తోట ఇంత నీట్గా ఉంది కదా, సో ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నాము అనేది మీకు కూడా తెలుసు. సో అదేవిధంగా మీకు లైవ్ రూపంలో కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో మనకు ఇంకోటి వచ్చేసి ఏంటంటే తెగుళ్ళ సమస్యను ఎట్లా గుర్తించాలి. సో మనకు తెగుళ్ళ సమస్య ఉంది మన తోటలో, దాన్ని ఎట్లా గుర్తించాలి, సో అది ఆ విషయం కూడా చెప్తాను. సో మనకు ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను, మనకు ఫంగిసైడ్ అనేది నెగ్లెక్ట్ చేయకండి. మనకు 10 నుంచి 15 రోజుల వ్యవధిలో ఒకసారి ఇస్తూనే ఉంటేనే మన తోట హెల్తీగా ఉంటుంది. మనం అన్ని రకాల తెగుళ్ళను తట్టుకొని ఆ మొక్క మంచి కాపు సెట్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ విధంగా మనకు ఈ పండు పూత రాలడానికి ప్రధానంగా మన ఎటువంటి కారణాలు ఉంటాయి అనేది మొదట మనం మాట్లాడుకుందాము. సో మొదట వచ్చేసి ఏంటంటే మనకు ఇప్పుడు కాపు సెట్ చేసుకునే టైము చాలామంది రైతులు ఏంటంటే, అన్న నేను డెలిగేట్ స్ప్రే చేశాను, గ్రాసియా స్ప్రే చేశాను, ఎక్స్పోనర్ స్ప్రే చేశాను, సో కాపు సెట్ చేసుకోవడానికి మంచి మంచి మందులు అయితే స్ప్రే చేస్తున్నాను, కానీ పూత బాగా వస్తుంది, కానీ ఆ వచ్చిన పూత అనేది వచ్చినట్లుగా పండు పూతగా రాలిపోతున్నాయి. సో దానికి ఏం స్ప్రే చేయాలి? సో మొదట వచ్చేసి న్యూట్రియన్స్. సో నేను అన్ని రకాల పోషకాలు ఇస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను జూకా అని, ఇది ప్రతిభ బయోటెక్ వాళ్ళది జూకా. ఇందులో వచ్చేసి ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు కార్బన్ ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు ఉపపోషకాలు అయినటువంటి మనకు కార్బన్తో పాటు బోరాన్ ఉంటుంది, ఫెర్రస్ ఉంటుంది, మ్యాంగనీస్, కాపర్, జింకు, మాల్బిడన్ అన్ని రకాల పోషకాలు అయితే కలిగి ఉంటుంది. సో ఇప్పటికు మనకు పూత ఖాత అనేది రాలకుండా మనకు పూత అనేది పిందిగా సెట్ అవడానికి ఇందులో అన్ని రకాల పోషకాలు ఉంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే జెనెక్స్ అండి. జెనెక్స్లో వచ్చేసి ఇది ఫార్ములా 4 అండి. మనకు iron, manganese, zinc, copper, molybdenum, boron. దీంతో పాటు మనకు enriched with amino acid, potassium, magnesium and sulphur. So ఇక్కడి వరకు మనకు అన్ని రకాల పోషకాలు అందినట్టే అండి. సో అన్ని రకాల పోషకాలు అందినట్టే. దీంతో పాటు ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఇది డాజిల్. ఈ డాజిల్లో వచ్చేసి మనకు liquid calcium plus boron plus nitrogen, ఈ మూడు కాంబినేషన్లు ఉంటుంది. సో దీంతో ఏంటంటే మనకు ఈ పండు పూత అనేది దేనివల్ల రాలుతుందంటే మనకు బోరాన్ డెఫిషియన్సీ వల్ల మనకు పండు పూత అది రాలిపోవడం జరుగుతుంది. బోరాన్ డెఫిషియన్సీ, కాయ మంచి క్వాలిటీ సైజ్ రావడానికి కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. నైట్రోజన్ వచ్చేసి మనకు పూత అనేది పిందెగా సాగడానికి నైట్రోజన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ ఫార్మేషన్లోనే మనకు ఈ మూడు మనకు పూత వచ్చిన తర్వాత పూత అనేది రాలకుండా పిందెగా మారడానికి ఎటువంటి పోషకాలు అయితే కావాలో అటువంటి పోషకాలు ఈ డాజిల్లో అయితే కలిగి ఉంది. ఇది స్వరూప్ అగ్రోకెమికల్ వారిది డాజిల్. ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇందులో వచ్చేసి లిక్విడ్ మనకు పౌడర్ ఫార్మేషన్ కంటే లిక్విడ్ ఫార్మేషన్లో ఉన్న ప్రోడక్ట్ని స్ప్రే చేసుకున్నట్లయితే అది తొందరగా అతుక్కుంటుందండి. సో తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది లిక్విడ్ ఫార్మేషన్లో ప్రోడక్ట్ని. అందుకే మనము లిక్విడ్ ఫార్మేషన్లో ఉన్నటువంటి కాల్షియం, బోరాన్, నైట్రోజన్ ఈ ప్రోడక్ట్ అయితే స్ప్రే చేయడం. సో ఈ మూడు ప్రోడక్ట్లు అయితే స్ప్రే చేయడం అన్ని రకాల పోషకాలు మొక్కకి అందినట్టే. సో మనం పోషకాల పరంగా అన్నీ ఇచ్చాము, అయినా కానీ మనకు పూత కాత పండు పూతగా చాలా కనబడుతున్నాయి, రాలిపోవడం అయితే జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ పండు పూత బీభత్సంగా రాలిపోవడం అయితే జరుగుతూ ఉంది. సో దానికి ఎటువంటి మార్గం ఉంది? సో న్యూట్రియన్స్ పరంగా మనం అన్ని ఇచ్చాము, అయినా కానీ రాలుతుంది. సో రాలుతుందంటే తప్పకుండా తెగుళ్ళ సమస్య ఉన్నట్టు. ఇంకోటి వచ్చేసి తెగుళ్ళ సమస్య ఏ విధంగా గుర్తించాలి? సో మనకు మామూలుగా ఇప్పుడు తోట చూస్తున్నారు కదా, ఎంత గ్రీనిష్గా ఉంది, ఎంత నీట్గా ఉంది, మనకు ఆ ముడత కానీ ఏమి కానీ లేకుండా ఆకులు కూడా చాలా నీట్గా ఎక్సర్సైజ్ చేసినట్టు ఎంత గ్రీనిష్గా ఉంది మీరు చూస్తున్నారు కదా. సో మొక్క గ్రీనిష్గా మంచి గ్రోతింగ్తో మంచిగా ఫ్లవరింగ్తో నిగనిగలాడుతుందంటే ఆ మొక్కకి ఎటువంటి తెగుళ్ళ సమస్య లేదని అర్థం. ఒకవేళ మీ మిరప తోటలో అక్కడక్కడ కొన్ని చెట్లు ఎల్లోయిష్గా మారడం, పసుపు రంగులో మారిపోవడం, కొమ్మకుళ్ళు సమస్య ఉండడం, అదేవిధంగా బూజు తెగులు ఉండడం, మొక్కలు అక్కడక్కడ పడిపోయి చనిపోవడం, అదేవిధంగా మనకు ఆకుల మీద మచ్చలు, మనకు బ్రౌన్ కలర్లో అక్కడక్కడ మచ్చలు ఉండడం. సో ఆ విధంగా మనకు ఈ సమస్యలు గుర్తించినట్లయితే తప్పకుండా మీ మిరప తోటలో తెగుళ్ళ సమస్య ఉందని అర్థం. సో తెగుళ్ళ సమస్యను ఆ విధంగా గుర్తించాలి. మనకు మిరప తోటలో చాలా నీట్గా, గ్రీనిష్గా, మంచి గ్రోతింగ్తో, మంచిగా పూత కాత మీద చాలా నీట్గా కనబడుతుందంటే ఎటువంటి తెగుళ్ళ సమస్య లేదని అర్థం. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సో ఆ తోట ఎంత గ్రీనిష్గా, మనదే తోట. సో అది ఎంత గ్రీనిష్గా, ఎంత నీట్గా ఉంది, ఆ విధంగా ఉన్నట్లయితే ఎటువంటి తెగుళ్ళ సమస్య లేదని అర్థం. ఒకవేళ అక్కడక్కడ కొన్ని చెట్లు పండు అంటే ఎల్లోయిష్గా ఎరుపు రంగులో కనబడడం, అదేవిధంగా మనకు ఈ తెగుళ్ళ సమస్య అంటే మనకు కొమ్మకుళ్ళు ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ మిరప తోటలో తెగుళ్ళ సమస్య ఉందని అర్థం. సో దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. సో నేను అంటే వన్ బై వన్ మీకు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను పేపర్ మీద రాసుకున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో మళ్ళీ మర్చిపోతే మీకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అందదని నేను పేపర్ మీద రాశాను. సో వన్ బై వన్ మీకు చెప్తాను. సో మనకు తెగుళ్ళ సమస్య ప్రధానంగా వచ్చేసిందంటే మనకు తెగుళ్ళ సమస్య ఉన్నట్లయితే మనకు పండు పూత అనేది ఎల్లోయిష్గా మారి రాలిపోతుంది. అంటే న్యూట్రియన్స్ ఇచ్చినా కానీ ఆ విధంగా రాలుతుందంటే తెగుళ్ళ సమస్య ఉందని అర్థం. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఈ టైంలో వచ్చిందంటే మనకు కాత పూత సెట్ చేసుకునే టైము. సో మనకు ప్రధానంగా వచ్చేసి ఈ టైంలో ఏంటంటే కొమ్మకుళ్ళు సమస్య, కొమ్మెండు సమస్య ప్రధానంగా వస్తుంది, తప్పకుండా వస్తుంది. అది మనకు కాపు సెట్ చేసుకునే టైంలో మంచి పూత కాత కాపు సెట్ చేసుకునే టైంలో మనకు కొమ్మకుళ్ళు సమస్య, కొమ్మెండు సమస్య ప్రధానంగా వస్తుంది. సో దానికి ఎటువంటి ప్రొడక్ట్ ఫంగిసైడ్ స్ప్రే చేయాలి, తెగుల మందు స్ప్రే చేయాలి. నెక్స్ట్ రెండోది వచ్చేసి ఏంటంటే కాయమచ్చ. మనకు కాయమచ్చ అనేది కాటుక కలర్లో మనకు కాయ అనేది పండు బారిన తర్వాత ఎర్ర కలర్లో మనకు పండు బారిన తర్వాత కాయ అనేది మనకు కాయమచ్చ అంటే నల్లటి మచ్చలాగా పడుతుంది. మీకు చూపిస్తాను, మన తోటలో ఉందో చూస్తాను, ఒక నిమిషం. ఎస్, దొరికింది. చూశారు కదా, ఇక్కడ మనకు నల్లటి మచ్చ ఉంది, ఇక్కడ మనకు నల్లటి మచ్చ ఉంది. సో దీని మీద లేదు, ఇది చాలా నీట్గా ఉంది, మంచి కలరింగ్, మంచి సైనస్గా ఉంది. ఇది ఇక్కడ చూశారు కదా, నల్లటి మచ్చ ఉంది. సో మనకు ఈ మచ్చలు రావడానికి ఈ కాయ ఎప్పుడు తాలుగా మారిపోతుంది మనకు దీంతో మనకు దిగుబడి అనేది తగ్గేది దీనివల్లనే. సో మనకు ఈ కాయమచ్చ సమస్య అనేది ప్రధానంగా వస్తుంది, అది తప్పకుండా వస్తుందండి. మనకు తెగుళ్ళ సమస్య ఉన్నట్లయితే ఇప్పుడు జస్ట్ నాకు 2-3 చెట్లు చూస్తే ఈ ఒక కాయ కనబడింది. సో అంటే కొంచెం తక్కువ రకంలో ఉంది, అంటే కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అనమాట. తెగుళ్ళ సమస్య అనేది చాలా తక్కువలో ఉంది. సో మనకు ఈ కాయమచ్చ సమస్యకి అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళు కొమ్మెండు సమస్యకి కాంబినేషన్లో ఉన్నటువంటి ఫంగిసైడ్ ఏదంటే మనకు అదమా కంపెనీ వారిది జమీర్ అండి.
అదమా కంపెనీ వారిది జమీరు చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. మనకు కొమ్మ ఎండు, కొమ్మకుళ్ళు సమస్యతో పాటు మనకు కాయమచ్చ తెగుళ్ళకి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ మచ్చ ఉంది కదా, ఈ మచ్చ అనేది రాకుండా ఉండడానికి ఈ జంబీర్ అనే ప్రోడక్ట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది మనకు. సో ఇందులో వచ్చేసి మనకు ప్రొక్లోరాజ్ 24.4%, అదేవిధంగా టెబికోనజోల్ వచ్చేసి 12.1%. మనకు ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు రూట్ అంటే కాయమచ్చకి, కొమ్మకుళ్ళకి, కొమ్మెండుకి చాలా అంటే చాలా లక్షణంగా పనిచేస్తుంది. జమీర్ అనేది అదమా కంపెనీ వారి జమీరు. సో ఈ ప్రోడక్ట్ అయితే మీరు తప్పకుండా స్ప్రే చేసుకోండి. సో మనం ఎప్పుడైనా సరే ఫంగిసైడ్ స్ప్రే చేసినప్పుడు సింగిల్గా స్ప్రే చేసుకుంటే మనకు రిజల్ట్ చాలా బాగుంటుందండి. మనం మామూలుగా దోమ మందు, పురుగు మందుతో కలిపి స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ మనకు ఇందులోనే మనకు 24%, అదేవిధంగా 12% అంటే మనకు ఎక్కువ పర్సెంటేజ్లో ఈ ప్రోడక్ట్ ఉంటుంది. మన ఫంగిసైడ్ ఏదైనా 30, 40, 50, 70 ఆ పర్సెంటేజ్లోనే ఉంటుంది మన ఫంగిసైడ్ ఆ పర్సెంటేజ్ శాతము. సో దాన్ని ఇదే ఎక్కువ పర్సెంట్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా దాంట్లో మరి వేరే ప్రోడక్ట్స్ యాడ్ చేసినప్పుడు అంటే దీని యొక్క పనితనం అయితే తగ్గుతుంది. సో అందుకే ఫంగిసైడ్ని మీరు సింగిల్గా స్ప్రే చేయమనేది, అంతే తప్ప కలిపి స్ప్రే చేయమనేది కాదు. సో సింగిల్గా స్ప్రే చేస్తేనే మనకు రిజల్ట్ పరంగా మనకు మంచి రిజల్ట్ రావాలంటే సింగిల్గా స్ప్రే చేయాలి. సో ఆ విధంగా మీరు ప్రతి ఒక్క రైతులు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కస్టోడియా అండి. కస్టోడియాలో వచ్చేసి మనకు అజాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, టెబికోనజోల్ ఉంటుంది. సో ఇది కస్టోడియాలో వచ్చేసి అజాక్సిస్ట్రోబిన్, టెబికోనజోల్. ఇది వచ్చేసి మనకు కొమ్మకుళ్ళు సమస్యకి, అదేవిధంగా మనకు కొమ్మెండు సమస్యకి, అదేవిధంగా మనకు ఆకుమచ్చ తెగులు ఉంటుంది. మనకు బ్రౌన్ కలర్లో ఆకుమచ్చ తెగులు, అదేవిధంగా మనకు పూత కాత రాలిపోవడం, ఎల్లోయిస్గా మనకు ఈ తెగులు సమస్య ఉండడం ద్వారా సో మనకు లేట్ బ్లైట్ అని అంటే మనకు ఆకులు ఎల్లోయిస్గా మారిపోవడము, పంటకు సమస్య రావడము, అదేవిధంగా మనకు అనేక మనకు ఆకు ఎండింగ్లో నల్లటి మచ్చలు ఏర్పడడం, అదేవిధంగా ఈ తెగుళ్ళ సమస్యకు కారణం అన్నమాట. సో దానికి మీరు తప్పకుండా కస్టోడియా అనేది స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అమిస్టార్ టాప్ అండి. అమిస్టార్ టాప్ వచ్చేసి మనకు అజాక్సిస్ట్రోబిన్, అదేవిధంగా డైఫెనోకొనజోల్, ఈ రెండు కాంబినేషన్ ఉంటుంది, ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది అజాక్సిస్ట్రోబిన్ వచ్చేసి 18.2%, డైఫెనోకొనజోల్ వచ్చేసి 11.4% ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. ఇది కూడా సేమ్ మనకు అన్ని రకాల తెగుళ్ళకి చాలా అంటే చాలా లక్ష్యంగా పనిచేస్తుంది. తప్పకుండా మీరు అమిస్టార్ టాప్ కానివ్వండి, లేకుంటే అమిస్టార్ టాప్ అదేవిధంగా మనకు కొరమండల్ వాళ్ళది, గ్రోమోర్ వాళ్ళది మ్యాగ్నెట్ అని కలిగి ఉంటుంది. ఇప్పుడు మ్యాగ్జెస్ అని వచ్చింది. సో ఈ రెండు సేమ్ టెక్నికల్, సేమ్ ఒకే విధంగా పనిచేస్తుందండి. అమిస్టార్ టాప్, మ్యాగ్జెస్ ఈ రెండిట్లో ఏది స్ప్రే చేసినా నో ప్రాబ్లం. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నాటివో అండి. చాలా మంది రైతులు ఇప్పుడు నాటివో స్ప్రే చేయొచ్చు అని అడుగుతారు. నాటివో వచ్చేసి మనకు కాయమచ్చ తెగులకి అంతగా పనిచేయదండి. సో మనకు అన్ని రకాల తెగుళ్ళకి పనిచేస్తుంది. అంటే మనకు ఆకుమచ్చ తెగులు, అదేవిధంగా కొమ్మకుళ్ళు సమస్య, అదేవిధంగా మనకు ఆకులు ఆకు అడుగు భాగాన మనకు తెల్లగా మారిపోవడము, అదేవిధంగా మనకు ఆకు ఎండింగ్లో ఎర్రగా మారిపోవడము, అదేవిధంగా మనకు ఇంకోటి వచ్చేసి అంటే మనకు మామూలుగా మనం స్ప్రే కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు అక్కడక్కడ కొన్ని మొక్కల మీద పడ్డప్పుడు ఎట్లా ఏ విధంగా మనకు కాలిపోతుందో, సో ఆ విధంగా కాలిపోవడానికి ఏంటంటే మనకు నేటివ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆ విధంగా ఉన్నటువంటి తెగుళ్ళకి మనం నేటివ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే క్యాబ్రియో టాప్ అండి. క్యాబ్రియో టాప్ వచ్చేసి మనకు మెటీరామ్ టెక్నికల్, అదేవిధంగా పైరస్క్లోస్ట్రోబిన్ అయితే 5% అయితే కలిగి ఉంటుంది. సో ఇది ఏంటంటే మనకు సేమ్ ఇది కూడా మనకు ఆకుమచ్చ తెగులకి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. మనకు కాయమచ్చకి కొమ్మకుళ్ళుకి రెండు కాంబినేషన్లో ఉన్న ప్రోడక్ట్ అయితే జమీర్ అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కస్టోడియా కూడా స్ప్రే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఈ తెగుళ్ళ సమస్యకి తక్కువ ధరలో మనం స్ప్రే చేయాలంటే మనకు ఆంట్రాకాల్ అండి, చాలా తక్కువ దొరుకుతుంది. మనకు 300, 350లో దొరుకుతుంది. ప్రొబినం అనే టెక్నికల్ ఎప్పుడైనా సరే మనము తోట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రొబినం అనే టెక్నికల్, అదేవిధంగా మనకు థయోఫినేట్ మిథైల్ అనే టెక్నికల్, ఈ రెండు వాడిన తోటలకి తెగుళ్ళ సమస్య రాదండి. ఇది చాలా తక్కువలో దొరుకుతాయి మనకు. సో స్టార్టింగ్ నుంచి నేను ఆల్రెడీ మూడో స్ప్రేలో చెప్పాను అనుకుంటా, మూడో స్ప్రేనో రెండో స్ప్రేనో, మనము మూడో స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ 3 డేస్కి నేను ఒక్క నిమిషం, ఇది హెగ్జా స్టాప్ అండి, ప్రొబినం అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. హెగ్జా స్టాపు ఇది గ్రోమోర్ వాళ్ళది. ఇందులో వచ్చేసి థయోఫినేట్ మిథైల్ 70% వెటబుల్ పౌడర్ ఫార్మేషన్లో ఉంటుంది. దీనికి కాంబినేషన్గా వచ్చేసి రాడిఫామ్. ఈ రెండు నేను ఆల్రెడీ మూడో వీడియో థర్డ్ స్ప్రే చేసేటప్పుడే దీన్ని డ్రించింగ్ చేసుకుంటే మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, మనకు ఎటువంటి విల్ట్ సమస్య రాదని చెప్పాను. సో మనకు మన తోట మొత్తంలో అక్కడక్కడ కొన్ని చెట్లు వడబడిపోయి చనిపోతున్నాయని చాలామంది అంటున్నారు కదా. సో మీరు అలా వడబడిపోయి మొక్కలు చనిపోతే తప్పకుండా మీరు ఈ థయోఫినేట్ మిథైల్, అదేవిధంగా రాడిఫామ్ ఈ రెండింటిని మీరు డ్రెంచింగ్ చేసుకున్నట్లయితే మీకు 100కి 200% ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు బూజు తెగులకి, అదేవిధంగా కొమ్మకుళ్ళ సమస్యకి, కాయమచ్చ తెగులకి, అదేవిధంగా మనకు ఈ విల్ట్ సమస్య, మొక్కలు వడబడిపోయి చనిపోతూ ఉంటాయి కదా, సో దానికి ఈ థయోఫినేట్ మిథైల్, రాడిఫామ్ ఈ రెండు ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. సో మనకు ఈ రాడిఫామ్లో వచ్చేసి మనకు ఏంటంటే అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటాయి. మనకు ఇందులో వచ్చేసి ఏంటంటే సీవీడ్ ఎక్స్ట్రా కలిగి ఉంటుంది, అదే ప్రోటీన్స్ కలిగి ఉంటుంది, అమినో యాసిడ్ కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు అక్వెస్ మీడియా, మనకి ఇది వచ్చేసి ఏంటంటే రూట్ డెవలప్మెంట్కి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడానికి మనకు నేల ద్వారా మొక్క పోషకాలు సమృద్ధిగా తీసుకోవడానికి ఈ రాడిఫామ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని కాంబినేషన్గా వచ్చేసి మీరు ఈ థయోఫినేట్ మిథైల్ అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీరు రాడిఫామ్ దొరకని యెడల మీరు ఇది బయోవిటా కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీని కాంబినేషన్గా మీకు పండాకు సమస్య కానీ, అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళు, కొమ్మెండు సమస్య, అదేవిధంగా కాయమచ్చ సమస్య, మొక్కలు వడబడి చనిపోవడము, అదేవిధంగా మనకు బూజు తెగులు, సో ఇలాంటి సమస్యకి మనకు థయోఫినేట్ మిథైల్ అనే టెక్నికల్ చాలా అంటే చాలా లక్ష్యంగా పనిచేస్తుంది. తప్పకుండా మీరు స్ప్రే చేసుకోవచ్చు, మాకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆంట్రాకాల్ అండి.
ఇంకోటి వచ్చేసి అంట్రాకాల్ ప్రొబినవ్ అంటే టెక్నికల్ మనకు ఇందులో వచ్చేసి ఏంటంటే జింక్ కంటైనింగ్ పౌడర్ ఫార్మేషన్ ఉంటుంది. అంట్రాకాల్ అనేది వెటబుల్ పౌడర్ ఫార్మేషన్ ఉంటుంది. అందులో వచ్చేసి మనకు జింక్ కంటైనింగ్ ప్రొడక్ట్ అనమాట. మనకు తోట నలుపు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు ఆకుపచ్చ కలర్లో అంటే పసుపు రంగులో ఉన్నటువంటి తోట కూడా మంచిగా నలుపు రావడానికి మనకు ఈ అంట్రాకాల్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మనకు కాయమచ్చ తెగుళ్ళకి, అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళు సమస్యలు, కొమ్మెండు సమస్యకి అంట్రాకాల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా స్ప్రే చేసుకోవచ్చు. మనకు తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ రావడానికి అంట్రాకాల్ చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు ఇది వచ్చేసి ఏంటంటే థయోఫినేట్ మిథైల్ రోకో టెక్నికల్, రోకో కానివ్వండి, గ్రోమోర్ వాళ్ళది హెగ్జాస్టాప్ అని. సో మనకు అన్ని రకాల కంపెనీలు ఉన్నాయి. థయోఫినేట్ మిథైల్ అనే టెక్నికల్ మీరు చెప్పి తీసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు మొక్క వేరు వ్యవస్థ దగ్గర మనము తడిసే విధంగా డ్రించింగ్ చేసుకుంటే మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. అదేవిధంగా బూజు తెగులు కానివ్వండి, విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య అని రాకుండా చాలా అంటే చాలా లక్ష్యంగా పనిచేస్తుంది. తప్పకుండా మీరు స్ప్రే చేసుకోవచ్చు, డ్రించింగ్ చేసుకోవచ్చు, పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా తప్పకుండా మనకు ఈ తెగుళ్ళ సమస్య లేకుండా ఉన్నప్పుడే మనకు మంచి కాపు అయితే సెట్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు గుర్తుంచుకోండి. మనకు ఎప్పటికీ మనము పెద్ద పెద్ద మందులు స్ప్రే చేసి మంచిగా పూత కాత బాగా వస్తుంది, కానీ ఆ కాపు అనేది నిలవట్లేదని చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ అన్ని విషయాలు మీకు గ్యాదర్ చేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ తెగుళ్ళ సమస్య ఉండడం వల్లనే మనకు ఈ కాపు అనేది నిలవట్లేదు. అదేవిధంగా మనకు వచ్చిన పూత కాత అనేది పండు పూతగా రాలిపోవడానికి కారణం అంటే తెగుళ్ళ సమస్య ఉందని అర్థం. సో మనం న్యూట్రియన్స్ ఇచ్చినా కానీ ఆ తెగుళ్ళ పండు పూత అనేది ఆ విధంగానే రాలిపోతుందంటే ఖచ్చితంగా మనకు తెగుళ్ళ సమస్య ఉందని అర్థం. ఆ విధంగా గుర్తుపెట్టుకొని తప్పకుండా మీరు నేను చెప్పిన ఈ జమీర్ కావచ్చు, కస్టోడియా కావచ్చు, సో ఆ విధంగా మనకు ఈ థయోఫినేట్ మిథైల్, నాటివో, అదేవిధంగా మనకు ఈ అంట్రాకాలు, సో బేర్ వాళ్ళది. సో ఆ విధంగా ఏదో ఒకటి మనకు 10 నుంచి 15 రోజుల వ్యవధిలో ఒకసారి మనము ఈ ఫంగిసైడ్ కనుక స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. ఖచ్చితంగా మనకు దిగుబడి పెంచుకోవాలంటే ఫంగిసైడ్ వాడాల్సిందే. తెగుల మందులు కరెక్ట్ టైంకి మనము 10 నుంచి 15 రోజులు ఒకసారి తెగుల మందు ఒకసారి స్ప్రే చేసిన దాన్ని వదిలేసి ఇంకోసారి వేరే టెక్నికల్తో ఇంకోసారి స్ప్రే చేసుకుంటూ ఆ విధంగా వెళ్ళినట్లయితే ఖచ్చితంగా తోట హెల్తీగా ఉంటుంది. మా మొక్క యొక్క అన్ని శాఖలు మెరుగుపరిచి మనకు మంచిగా అధిక పూతాకాత రావడానికి, మంచి కాపు సెట్ అవ్వడానికి, వచ్చిన పూతాకాత అనేది రాలకుండా ఉండడానికి, అదేవిధంగా మనకు కాయ కూడా మంచి సైజు రావడానికి, మంచి పరిమాణం, మంచి క్వాలిటీగా రావడానికి మనకు ఈ ఫంగిసైడ్ అనేది యొక్క ప్రాధాన్యత చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా మీరు స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు వైరస్ సమస్య, పై ముడత, కింది ముడత, అదేవిధంగా వైరస్. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇప్పుడు కాపు సెట్ చేసుకున్న టైము, మొక్క మంచిగా హైట్ బాగా వచ్చింది, మంచిగా గ్రోతింగ్ బాగుంది. సో మనకు పూత కాత కూడా బాగా వచ్చే విధంగా, మనకు మంచి కాపు సెట్ అయ్యే విధంగా మనకు చాలా మంది రైతులు గ్రాషియా అని, ఎక్స్పోనస్, డెలిగేటు, ట్రేజరు, ఆ విధంగా మంచి మంచి మందులు అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు. సో స్ప్రే చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మనకు మంచిగా పూత కాత కనబడుతుంది, మంచిగా కాపు సెట్ అవుతుంది అనుకుంటున్నారు. కానీ మనకు గ్రాషియా, అదేవిధంగా గ్రాషియా హనాబి కానివ్వండి, ఎలక్ట్రోసీజ్మైట్ కానివ్వండి, అదేవిధంగా మనకు డెలిగేట్ కానివ్వండి, ఎక్స్పోనస్ కానివ్వండి, ఇవి వచ్చేసి ఏంటంటే మనకు దోమకు పనిచేయదు. మనకు తెల్ల దోమ, పచ్చ దోమ, వీటి మీద ఇది ప్రభావం చూపించదు. సో మనకు ఏంటంటే ఇవి ఏంటంటే తామర పురుగుకి, అదేవిధంగా మనకు కాయతొలుచు పురుగు, అదేవిధంగా పూతల పురుగు, అన్ని రకాల పురుగు నివారణకి, అదేవిధంగా మనకు పైముడత నివారణకి హెల్ప్ అవుతుంది. కానీ మనకు ఈ దోమ సమస్య వల్ల ఏంటంటే మనకు ఈ మబ్బులు అవుతున్నాయి. సో తప్పకుండా దోమ అయితే అటాక్ అవుతుంది. తోటలు మంచి గ్రోత్ మీద మంచి నీట్గా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మనకు దోమలు అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి మనకు ఆ వైరస్ సమస్య, పైముడత సమస్య మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎప్పుడైతే గ్రాషియా, డెలిగేట్ అని స్ప్రే చేస్తామో, అది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ స్ప్రే మంచి కాంబినేషన్లో ఒక దోమ మందు ఇచ్చుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు అన్ని రకాలుగా అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని నివారించుకుంటూ మంచి కాపు సెట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు. సో ఆ విధంగా మీరు ప్లానింగ్ చేసుకోండి. మనం డే బై డే ఆ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం. సో అదేవిధంగా మనము ఎప్పుడైతే మనము ఈ దోమ మందు కాంబినేషన్ మంచిగా నేర్చుకున్నప్పుడు తర్వాత మళ్ళీ మంచిగా కాపు సెట్ అవ్వడానికి పురుగు మందు ఆ విధంగా స్ప్రే చేస్తూ ఉన్నాం కాబట్టి ఆ విధంగా మీరు కూడా స్ప్రే చేయండి. మీకు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. Thanks for watching అండి.